అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అయితే ఇంకా మేమైతే క్యాప్సికమ్ కూర చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నాం. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే సెలవులు కాబట్టి కొంచెం లేట్ లేట్గానే లేస్తున్నాం, పొద్దు పొద్దున్నే లేవట్లేదు. కాఫీ టీలు తాగినరా? మేమైతే టీ అయితే తాగినా ఇప్పుడే. ఇంకా తాగైతే పని స్టార్ట్ చేద్దామని వంట అయితే రెడీ చేస్తున్నా. ఓకేనా, బాయ్. పొద్దు పొద్దున్నే అన్నం అయితే రెడీ అయిపోయిందండి. క్యాప్సికమ్ కూర అయితే ఇంకా ఎప్పుడు చూసినా కూడా గుడ్లేసి అయితే చేస్తా. ఇంకా బాగా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మామూలుగా వండుతున్నా, మరి టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఫస్ట్ టైం మరి మామూలుగా అయితే వండటం అయితే. ఇప్పుడైతే గుడ్లు అయితే వేసి వండితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చికెన్ మటన్ కూడా సరిపోదు ఈ కూర కింద. ఇంక ఇవాళ ఎలా ఉంటుందో అండి, ఇంక తిన్నాకైతే చెప్తా. ఓకేనా, బై మరి.
డిజైన్ అట్లా కాసులో పెట్టుకున్నాయి, ఇట్లా తీగలు తీగలు ఉన్నాయి అవి.
వెళ్ళలేదని చెప్పాకండి. నేనైతే ఇంకా అక్కడ బాగానే వీడియో అయితే తీయలేదు. జనాలు అయితే చాలా మంది ఉండరండి షాప్లో అయితే, అందుకోసం నేను వీడియో తీయలేదు. ఇదిగోండి ఈ జోడు అయితే తెచ్చిన. ఏమో పాతయేనండి, నేను చాలా వీడియోలో ఉన్నాయి. అవి అయితే బుట్టల మీద జోడు ఉంటే అవి పెట్టుకున్నా. ఇదిగోండి కనపడుతుంది, ఇంత బోజర్ కనపడుతుంది. ఒక వంకాయ తీసుకో.
మొత్తం కావాలా?
బాగుంది.